NDA కూటమి అభ్యర్థులను గెలిపించుకుని ఓబీసీ సాధించుకుందాం. ఉత్తరాంధ్ర కళింగ కోమట్లకు మీడియా ద్వారా పిలుపునిచ్చిన టిడిపి రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కోమటి కన్వీనర్ బోయిన గోవిందరాజులు శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలో వైశ్య కళ్యాణ మండపంలో శనివారం 12 గంటలకు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్ర జిల్లాలో NDA కూటమి అభ్యర్థులు గెలవడానికి కంకణం కట్టుకుని ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కళింగ కోమట్ల ఆత్మీయ కలయిక కార్యక్రమం నిర్వహించి NDA కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులను, ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. టీడీపీ వల్లే మనకు బీసీ వచ్చిందని, ఓబీసీ కూడా టీడీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వస్తుందని ప్రతి ఒక్కరికి తెలియజేశారు. రాష్ట్రంలో టీడీపీ, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావాలన్న ఆలోచనతో శ్రీకాకుళం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పైడిశెట్టి జయంతి టీడీపీలో చేరారని, అలాగే NDA కూటమి అభ్యర్థిని గెలిపించడానికి రణస్థలం కళింగ కోమట్ల అధ్యక్షుడు నారాయణశెట్టి శ్రీనివాస్ వైసీపీ నుండి బీజేపీలో చేరారని, కాశీబొగ్గు వైశ్య సంఘం అధ్యక్షులు కోట్ని దుర్గాప్రసాద్ టీడీపీలో చేరారని, అలాగే పుట్టిన నుండి కాంగ్రెస్ వాది సానా షణ్ముఖరావు కాంగ్రెస్ నుండి టీడీపీలో చేరారని అన్నారు. గత 20 రోజుల నుండి వీళ్ళందరినీ టీడీపీలోకి రావాలని ప్రయత్నం ఫలించిందని, టీడీపీతోనే కళింగ కోమట్ల అభివృద్ధి అని, ఖచ్చితంగా తెలుగుదేశం అధికారంలోకి వస్తుందని, 2014లో ఎలాగైతే అధికారంలోకి వచ్చిందో అదేవిధంగా ఈ నెల 13న జరగబోయే ఎన్నికల్లో టీడీపీ విజయడంకా మోగిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర బీసీ డైరెక్టర్ జామి వెంకట్రావు, నరసన్నపేట మాజీ సర్పంచ్ ఉన్న పెదబాబు, రణస్థలం లావేరు కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు నారాయణ శెట్టి శ్రీనివాసరావు, టెక్కలి వైశ్య సంఘం మాజీ అధ్యక్షులు లాడి శ్రీనివాసరావు, జి సిగడం వైశ్య సంఘం అధ్యక్షులు వడ్డి గోవిందరావు, ఎచ్చర్ల వైశ్య సంఘం అధ్యక్షులు కేవీవి మూర్తి, కింతలి తేజస్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినటువంటి ఈ కళింగ కోమటి జాతి ఎక్కడైతే ఉన్నదో ఆ నియోజకవర్గాల్లో అక్కడ పోటీ చేస్తున్నటువంటి తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ ఎవరైతే ఈ NDA కూటమిలో పోటీ చేస్తున్నారో వారందరి గెలుపు కోసం కృషిగా మేమందరం కూడా ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ముఖ్య పట్టణాల నుంచి, గ్రామాల నుంచి వచ్చేటటువంటి నాయకులు అందరం కూడా విశాఖపట్నం నుంచి ఇచ్చాపురం వరకు అన్ని పట్టణాల్లో కూడా కళింగ కోమటి సమాజం సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులను గెలిపించడానికి కోసం దిగ్విజయంగా సమావేశాలు నిర్వహించి వారి గెలుపుకి కృషి చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. గత 20 రోజుల క్రితం మీ పత్రికాముఖంగా మేము కళింగ కోమటి మొత్తం సమాజం అంతా కూడా బస్సు యాత్ర చేస్తామని మీకు తెలియజేసాం. కానీ దానివల్ల అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెప్పి భావించి ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక్కొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని సమావేశాలు కూడా దిగ్విజయంగా జరిగి ఉండటం మూలాన గత 10 రోజుల నుంచి కళింగ కోమటి నాయకులు, ముఖ్యంగా శ్రీకాకుళం హెడ్ క్వార్టర్స్లో ఉండేటటువంటి 2 సార్లు శ్రీకాకుళం మున్సిపాలిటీ చైర్మన్గా చేసి మా కులానికే, యావత్తు కులానికే ఒక నాయకుడిగా ఉన్నటువంటి అందవరపు వరహానరసింహం గారు, వారి కుమార్తె శ్రీమతి జయంతి గారు, ఆమె కూడా చైర్మన్ చేయడం జరిగింది. ఈరోజు ఆ వరం గారి కుమారులు కానీ, ఈ జయంతి మేడం చైర్మన్ కానీ, ఎక్స్ చైర్మన్ కానీ ఈ తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతం పలకడం జరిగింది. వారు వచ్చి చేరడం జరిగింది. అదేవిధంగా కాశీబుగ్గకు చెందినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ ఎక్స్ కోటి దుర్గాప్రసాద్ గారి శ్రీమతి లక్ష్మి గారు, దుర్గాప్రసాద్ గారు, వారి అనుచర బృందం యావత్తు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వరం గారికి సంబంధించినటువంటి శ్రీకాకుళం పట్టణంలో ఒకప్పుడు శాసించినటువంటి వ్యక్తి, ఆయన వెనక ఉండేటటువంటి సైన్యమంతా కూడా పార్టీలో చేరింది. అదేవిధంగా మా కోమట్లకి గర్వకారణంగా చెప్పుకునేటటువంటి ముఖ్య పట్టణం సోంపేట పట్టణం. ఆ సోంపేట పట్టణంలో కరుడు కట్టినటువంటి కాంగ్రెస్ వాది, వాళ్ళ పుట్టుకతోనే వాళ్ళ డిఎన్ఏ కాంగ్రెస్, పుట్టుకతోనే కాంగ్రెస్లో ఉన్నటువంటి కుటుంబం సంబంధించినటువంటి వ్యక్తి ఈరోజు సోంపేట సంఘానికి అధినేతగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీ సానా షణ్ముఖరావు గారు. వారు పట్టణంలో ఉండేటటువంటి కళింగ కోమట్లందరినీ.